Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రైస్ అండి, కరివేపాకు రైస్. ఈ రైస్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కరివేపాకు తీసుకోవాలండి. ఇలాగా ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే మన రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకుని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకుందాం. అలాగే కొంచెం గళ్ళుప్పు వేసుకుందామండి. అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. ఈ రైస్ అనేది లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనం కర్రీ వండడానికి టైం లేనప్పుడు ఇలా రైస్లా చేసి పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదండి. స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. ఇలాగా తాలింపు మొత్తం కూడా పూర్తిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు వెల్లుల్లిపాయల్ని ఇలా దంచి వేసుకుందామండి. చూసారు కదండి, తాలింపు మొత్తం కూడా వేగింది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు పేస్ట్ని కూడా వేసి వేయించుకుందాం. కరివేపాకు పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇలా వేగితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుందామండి. మనం కరివేపాకు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది మనం చాలకపోతే చూసి వేసుకోవచ్చండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా రైస్ అనేది వండుకున్న తర్వాత అయినా ఇలా మనం కరివేపాకు రైస్ చేసుకోవచ్చండి. లేకపోతే ఎప్పుడైనా మనకు రైస్ అనేది మిగిలిపోతుంది కదా, మిగిలినప్పుడు కూడా మనం ఇలాగా ఈ కరివేపాకు రైస్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఉంచుకోవాలండి. చూసారు కదండి, ఇలాగా రెండు నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.